Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఉత్తరాంధ్రలో చంద్రబాబు సూపర్ స్కెచ్, రిస్క్ లేనిదే విజయం దక్కదు. ఇప్పుడు సాక్షాత్తు దీన్ని ఉదహరించేలాగానే chandrababu naidu గారి వ్యూహాలు ఉన్నాయి అని చెప్పేసి అనుకోవచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ రాజకీయ నాయకులైనటువంటి గంటా శ్రీనివాసరావు. ఈ గంటా శ్రీనివాసరావు గారు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక్కోసారి గెలుపొందారు. ఎప్పుడు కూడా ఒకే నియోజకవర్గం నుంచి రెండోసారి గెలుపొందినట్లుగా లేదు. ఆయన ఒకసారి ఎంపీగా పోటీ చేస్తే ఇంకోసారి ఎమ్మెల్యేగా, పోనీ ఈసారి ఎమ్మెల్యేగా పలానా చోట నుంచి పోటీ చేస్తే మరోసారి వేరే చోట నుంచి పోటీ చేయడం. సరే, ఎక్కడ పోటీ చేసినా కానీ ఓటమి ఎరగని నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే గంటా శ్రీనివాసరావు గారే. మరి అటువంటి గంటా శ్రీనివాసరావు గారికి ఈసారి chandrababu naidu గారు ఆప్షన్ ఇవ్వకుండా chandrababu naidu గారు ఎక్కడ చూపిస్తే అక్కడే పోటీ చేయాలి అన్నట్లుగా మరి గంటా శ్రీనివాసరావు గారికి నిర్దేశించినట్లుగా సమాచారం. అయితే ఆ నిర్ణయానికి గంటా శ్రీనివాసరావు గారు ఏ మేరకు ఒప్పుకోబోతున్నారు అనేది కూడా చాలా కీలకం. అయితే ఇక్కడ chandrababu naidu గారు వేసిన వ్యూహం అంత ఆషామాషి వ్యూహం అంటారా? పొరపాటును కూడా కాదు. ఎందుకు అంటే ఇదే వైసీపీని ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి రాబోయే ఎన్నికల్లో. అటు నాయకుడు ఎలా ఉంటారో ఇటు నాయకుడు కూడా ధీటుగా ఉండేలాగా ఉండాలి. అలా లేని క్రమంలో వైసీపీని ఢీకొట్టే పరిస్థితి అయితే తెలుగుదేశం పార్టీకి ఉండదు. సో అటువంటి క్రమంలో ఇక్కడ ఎవరైతే ఉత్తరాంధ్రలో వైసీపీకి బలమైన నాయకుడుగా ఉన్నది ఎవరు? botsa satyanarayana గారు. సో అటువంటి botsa satyanarayana గారిని ఢీకొట్టాలి అంటే సీనియర్ రాజకీయ నాయకులు గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్లే సరైన వాడు అని చెప్పేసి భావించారో ఏమో కానీ ఇప్పుడు చీపురుపల్లి నియోజకవర్గంలో బొత్స గారికి ధీటుగా ఆపోజిట్గా గంటా శ్రీనివాసరావు గారిని పోటీ చేయించాలి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావిస్తూ ఉన్నది. మరి ఈ క్రమంలో గంటా శ్రీనివాసరావు గారు ఏమైనా వెనక్కి తగ్గుతారా అని అంటే ఖచ్చితంగా మనం ఆలోచించవలసిన అంశమే. ఎందుకంటే గంటా శ్రీనివాసరావు గారు ఎప్పుడు కూడా ఆయన గెలుస్తారు, అదేవిధంగా ఆయన ఏ పార్టీ తరపున ఉంటారో ఆ పార్టీ కూడా అధికారంలో ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. సో ఎవరైనా అది కోరుకుంటారు. కానీ ఇక్కడ గంటా శ్రీనివాసరావు గారు మొన్న 2019లో గెలిచిన తర్వాత పార్టీ ఓటమి పాలైపోయిన తర్వాత ఆయన ఎక్కడా కూడా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా లేరు. ఒక పోరాటాల్లో కానీ, ఒక నిరసన కార్యక్రమాల్లో కానీ, ఒక విధంగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించడంలో కానీ ఎక్కడా యాక్టివ్గా లేరు. ఇక చివరికి ఎన్నికల సమయం దగ్గర పడుతుంది. ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే గెలుపొందిందో ఇక అప్పటి నుంచి ఆయన యాక్టివ్ అవటం మొదలుపెట్టారు. సో ఓకే, పార్టీకి ఊపొచ్చింది, ఇక సేఫ్, ఇక మనం పోరాడొచ్చు అని అనుకున్నారో ఏమో కానీ సరే ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఇక ఆయన యాక్టివ్ అవటం మొదలుపెట్టారు. సో ఇప్పటి వరకు కూడా ఆయన యాక్టివ్గా లేరు. సో ఈ సమయంలో యాక్టివ్ అయ్యారంటే అధిష్టానం మాత్రం అన్నీ గమనించకుండా ఊరుకుని ఉంటుందంటారా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఏ సమయంలో ఎవరు రియాక్ట్ అవుతున్నారు, అది ఎంతవరకు పార్టీకి ఉపయోగపడుతుంది, పార్టీ బలంకి ఏమైనా చేకూరుతుందా లేదా అనేది కూడా వాళ్ళు గమనిస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు పార్టీ రిస్క్లో ఉన్న సమయంలో ఆయన రిలాక్స్డ్గా ఉంటే ఇప్పుడు ఆయన తీసుకెళ్ళి రిస్క్ ప్లేస్లో పెట్టాలి అని చెప్పేసి అధిష్టానం భావిస్తూ ఉన్నది. సో ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారు ఎందుకు మనం రిస్క్ ఫేస్ చేయటం, ఇప్పటివరకు కూడా ఆయన చాలా ఈజీగా ఎక్కడైతే విన్ అవ్వగలరో అక్కడ ఆయన స్ట్రాటజిస్ట్గా అన్నీ బాగానే చేసుకుంటూ వెళ్తారు. సో ఇప్పుడు ఏంటి అంటే డి అంటే డి అనే పరిస్థితి అయితే వచ్చింది. సో ఖచ్చితంగా ఇటువంటి సమయాల్లో మరి అటువంటి పోటీకి సిద్ధపడాల్సిందే. సో ఇప్పుడు botsa satyanarayana గారు one of the strongest leader in YCP, ఆయన వైసీపీలో ఒక గట్టి నాయకుడు. సో అటువంటి ఆయనకి కొంత పట్టు, ప్రజల్లో అభిమానం, అదేవిధంగా ఆర్థిక బలం, రాజకీయ అనుభవం ఇవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు గంటా శ్రీనివాసరావు గారికి ఆర్థికపరమైన అంశంలో ఇబ్బంది లేదు, అదేవిధంగా కుల సమీకరణాల్లో ఇబ్బంది లేదు, అదే అనుభవంలో ఇబ్బంది లేదు. సో స్ట్రాటజీస్ పరంగా వ్యూహాలు కూడా చాలా బాగా వేస్తారు. సో అందుకనే వీరిద్దరూ సమవుజ్జీలుగా పోటీ పడటానికైతే అవకాశం ఉంది. ఇక వీళ్ళిద్దరిలో ఎడ్జ్ ఎవరికి రావడానికి అవకాశం ఉంటుంది అంటే ఇక్కడ చాలా కీలకమైన పాత్ర పార్టీ జెండా అది ఉంటుంది. సో ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, గతంలో chandrababu naidu గారి పరిపాలన ఎలా ఉంది, ఈ రెండింటిని బేరీజు వేసుకుంటారు. సో ఇక్కడ పార్టీ జెండా కూడా చాలా ప్రాముఖ్యతను సంతరించుకొని ఉంటుంది. సో ఇటువంటి క్రమంలో వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను రెండింటి పరంగాను కూడా ఇక్కడ ప్రజలు ఆలోచిస్తారు. ఒకవేళ వైసీపీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత కనుక ఉంటే అప్పుడు ఖచ్చితంగా అది గంటా శ్రీనివాసరావు గారికి ఎడ్జ్ అవుతుంది. సో ఇటువంటి క్రమంలో మరి గంటా శ్రీనివాసరావు గారు ఈ ఛాన్స్ను తీసుకోవడానికి అవకాశం ఉంటుందా, లేదు మనకెందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి ఆయన ఏమన్నా సార్ ఈసారి ఎన్నికలకు నేను తప్పుకుంటానని చెప్పేసి బాబు గారితో అంటారా? ఒకవేళ ఇప్పుడు ఎన్నికల్లో కనుక నేను తప్పుకుంటున్నాను అని అంటే అది మాత్రం సరైన నిర్ణయం కాదు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఇలా కాకుండా నేను వేరే నియోజకవర్గంలో పోటీ చేస్తాను అంటే దాన్ని బాబు గారు ఎంతవరకు కన్సిడర్ చేస్తారు? అప్పుడు మరలా ఇక్కడ ప్రత్యామ్నాయంగా వేరే నాయకుడిని ఎత్తుకోవాలిగా. ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అంటే ఈయన భీమిలి అడుగుతున్నారు. భీమిలి అనేది జనసేన పోటీ చేయించాలి అని అనుకుంటా ఉంది. సో ఒక పక్కన ఈ పొత్తుకు సంబంధించిన అంశంలో మళ్ళా గుల్లాలు పడుతూ ఉన్నారు. మరలా దీనికి తోడు గంటా శ్రీనివాసరావు గారు వచ్చేసి నేను కాదు ఇక్కడే పోటీ చేస్తాను, ఈ పార్టీలోనే ఉంటాను, కానీ ఈ నియోజకవర్గంలోనే పోటీ చేస్తాను అని అంటే దాన్ని ఎంతవరకు chandrababu naidu గారు ఒప్పుకునే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా పార్టీ ఏదైతే రిస్క్ ఫేస్ చేయమంటుందో, గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళిపోయారనుకోండి, బాబు గారు ఉన్నారు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఆయన పార్టీ అధినేత, గంటా గారు మీరు వెళ్ళి అక్కడ పోటీ చేయాల్సిందంటే ఎస్ బాస్ అన్నట్టుగా కనుక ఆయన వెళ్ళి పోటీ చేస్తే అదృష్టం కొద్దీ గెలిస్తే ఓకే, ఒకవేళ ఓడిపోయారు అనుకుందాం, ఓడిపోయినా సరే ఎట్లాగో కూటమి అధికారంలోకి వస్తుంది అనే ధీమా నమ్మకం ఉంది కాబట్టి రేపు అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ కోటాలని ఏదో ఒకటి చేస్తారు. ఇట్లా కూడా అనేక రకాలైన ఆలోచనలు వస్తున్నాయని చెప్పేసి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే గంటా శ్రీనివాసరావు గారిని ఈసారి రిస్క్ ఫేస్ చేయాల్సిందే అని చెప్పేసి అయితే తెలుగుదేశం పార్టీ అధిష్టానం కొంత ఒత్తిడి అయితే తీసుకొస్తా ఉన్నది. సో మరి గంటా శ్రీనివాసరావు గారు ఆ ఒత్తిడిని తట్టుకొని ఆయన ఏ విధంగా అక్కడి నుంచి పోటీకి నిలబడతానంటారా, లేదు ఈసారికి నేను తూచానని చెప్పేసి ఇంకా వేరే ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తారా లేదో తెలియాలి అంటే ఆయన నిర్ణయం వరకు కూడా మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఉత్తరాంధ్రలో chandrababu naidu గారి సూపర్ స్కెచ్ మరి విజయం కావాలి అంటే రిస్క్ తప్పదు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.